బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. ఉద్రిక్తంగా మారిన జీహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్, వందే మాతరం గీతానికి అవమానం. ఎంఐఎం బీజేపీ సభ్యుల మధ్య తోపులాట. బీజేపీ ఎంఐఎం సభ్యులు కుర్చీలపైకెక్కి ఆందోళన. బయటకు పంపుతానని అనటంతో సర్దుమణిగిన గొడవ. ఆగ్రహం వ్యక్తం చేసిన మేయర్ విజయలక్ష్మి వాగ్వాదం మధ్య జీహెచ్ఎంసీ కౌన్సిల్ వాయిదా. జీహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్ ఉద్రిక్తంగా మారింది. ఎంఐఎం బీజేపీ సభ్యుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. బీజేపీ ఎంఐఎం సభ్యులు కుర్చీలపైకెక్కి ఆందోళన చేశారు. మేయర్ సభ్యులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మార్షల్తో బయటకు పంపుతానని అనటంతో గొడవ సద్దుమణిగింది. కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది. 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వందే మాతర గీతం ఆలాపనకు అవకాశం ఇవ్వాలని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు కోరారు. అయితే మేయర్ అంగీకారం తెలిపి అందెశ్రీకి నివాళికి చిహ్నంగా జయ జయ హే తెలంగాణ కూడా పాడదామని కోరారు. అయితే దీన్ని ఎంఐఎం తీవ్రంగా వ్యతిరేకించింది. అనంతరం సభలో వందే మాతరం గీతాలాపన కొనసాగింది. చెత్తబాజార్ డివిజన్ కార్పొరేటర్ సోహెల్ వందే మాతరం గీతాలాపన సమయంలో నిలబడకుండా నిరసన తెలిపారు. వందే మాతరం జయ జయ హే తెలంగాణ గీతాలాపన సమయంలో ఎంఐఎం కార్పొరేటర్లు కొందరు నిలబడకుండా నిరసన తెలుపుతూ కౌన్సిల్లో కూర్చుండిపోయారు. బీజేపీ సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే దీంతో ఇరు పార్టీల మధ్య వాగ్వాదం చోటు చేసుకుని తీవ్ర స్థాయికి చేరుకుంది. కౌన్సిల్లో వీళ్ల గలాటా కొనసాగుతూ ఉండగా మార్సిల్ లోపలికి చేరుకున్నారు. అయితే మనమేమైనా రౌడీలమా అంటూ మేయర్ విజయలక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేశారు. తీవ్ర వాగ్వాదం మధ్య జీహెచ్ఎంసీ కౌన్సిల్ వాయిదా పడింది.